నమస్తే, welcome to our channel. నేను మిషాలి. posani krishna murali ఈరోజు జడ్జి ముందు నాకు 2-3 రోజులు బెయిల్ ఇవ్వండి, లేదంటే నేను ఆత్మహత్య చేసుకుంటాను అని ఆయన బెదిరింపులు చూస్తుంటే ఇది నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన ముందు స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన వీక్షకులకు.
సార్, posani krishna murali ఈ రోజున ఒక న్యాయమూర్తి ముందే అంటే నాకు 2-3 రోజులు బెయిల్ ఇవ్వకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటానని బోర్న ఏడ్చిండు కూడా సార్. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
అవునమ్మా, సినిమాలో posani krishna murali ఒక విప్లవ తీలో తిరుగుబాటు ధోరణిలో ఒక రచయితగా, ఒక నటుడిగా చాలా మంచి పేరుంది. అతను చాలా ధైర్యస్తుడు అనుకున్నాం. ఎవరినైనా ఢీకొంటాడు, చాలా పవర్ఫుల్ సంభాషణలు కూడా రాస్తాడు, మంచి కథాంశాలు కూడా తీసుకుంటాడు. అలాంటి వ్యక్తి ఇవాళ కోర్టులో ఒక నిశాని కన్నా కూడా, అంటే నిరక్షరాస్యుడు కన్నా కూడా హీనంగా ప్రవర్తించాడు. ఎందుకు అలా మానసిక దౌర్బల్యంగా వ్యవహరించాడో కూడా అర్థం కాలేదు. అందరూ స్టన్ అయిపోయాం. నేను కూడా అసలు అతను అంత తొందరగా ఆ విధంగా దిగజారిపోతాడు అనుకోలే. ఆయన మరి ఇతరులని తిట్టేటప్పుడు ఇలా చొక్కా లాగి పిచ్చ తిట్లు తిట్టాడు. ఎవరన్నా Pawan Kalyan గారిని తిట్టాడు, వాళ్ళ మదరు భార్యల్ని, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అందరినీ కూడా ఎన్ని తిట్లు తిట్టాడో, ఎంత ధైర్యంగా తిట్టాడంటే, ఇవాళ ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, విలేకరుల ముందు మాట్లాడితే ఇలా కేసులు పెడతారని తనకు తెలియదంట. అంటే విలేకరుల ముందు మాట్లాడిన వాళ్ళు చాలా కొన్ని లక్షల మంది ఉన్నారు, వాళ్ళెవరి మీద కూడా కేసులు పెట్టలేదు. వాళ్ళు మాట్లాడిని సభ్యత్వం మాట్లాడారు. నువ్వు అసభ్యంగా మాట్లాడావు, అప్రజాస్వామ్యంగా మాట్లాడావు, అవమానకరంగా మాట్లాడావు, దూషణకు దిగావు, వ్యక్తిగతమైన దూషణకు దిగావు, వాళ్ళ పరువు నష్టం కలిగించేటట్టు మాట్లాడావు. అలాంటి అసభ్యమైనటువంటి వ్యక్తి మీద కేసులు పెట్టరని అతను ఎలా అనుకుంటాడు? అందులో అంత ప్రముఖ రైటర్ అయ్యుండి తనకు తెలీదా నీ స్వేచ్ఛ ఎక్కడ రాక ఉంటుందంటే అవతల వ్యక్తి ముక్కు నీ చేతికి తగిలే వరకే. నా చెయ్యిని ఎంత రాక పెట్టొచ్చు, కానీ నీ ముక్కుకి తగిలిందంటే నా స్వేచ్ఛ అక్కడ ఆగిపోవాలి, అంతే కదా. అంత మాత్రం లేకుండా తన ఇష్టానుసారం మాట్లాడి, ఇంటికి వచ్చిన పోలీసుల మీద కూడా చాలా దౌర్జన్యకరంగా మాట్లాడి, ఇవాళ కర్నూలు నుంచి పీటీ వారెంట్ మీద గుంటూరుకు తీసుకొచ్చి మ్యాజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేస్తే, మ్యాజిస్ట్రేట్ గారి ముందు నాకు 2 రోజుల్లో కనుక మీరు బెయిల్ ఇవ్వకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటానని అంటే నువ్వు ఎవరిని బెదిరిస్తున్నావు? చట్టం అనేది తన పని తను చేసుకుంటుంది, నువ్వు కాదు. నీలాంటి వాళ్ళు 100 మంది ఆత్మహత్య చేసుకున్నా చట్టం వంగదు.
వంగదు. అవును సార్.
చట్టం తన పని తను చేసుకుపోద్ది. అసలు ఇప్పుడు తను ఆ జడ్జి గారి ముందు ఆ రకమైన ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసినందుకు ఇంకో కేసు పెట్టొచ్చు. ఎందుకంటే జడ్జెస్ ముందు నువ్వు అలా మాట్లాడటానికి వీల్లేదు. వాళ్ళు నిన్ను రిమాండ్కి పంపితే రిమాండ్కి వెళ్ళాలి, బెయిల్ ఇస్తే బెయిల్ తీసుకుని వెళ్ళాలి. లేదు నీకు ఏదన్నా వ్యక్తిగతమైన అభ్యర్థన ఉంటే జైల్లో ఏదన్నా, అది కూడా with permission of the court ముందు చెప్పాలి, అయ్యా నాది ఒక చిన్న విన్నపం ఉంది, చెప్పొచ్చా లేదా అని. న్యాయమూర్తిని నీ ఇష్టానుసారం మాట్లాడటానికి వీల్లేదు.
నువ్వు స్వేచ్ఛగా తీసేసుకుని ఇతరులను తిట్టినట్టుగా. అది అందరినీ ఆశ్చర్యపరిచింది. మరి అంత పిరికివాడివి నువ్వు ఇతరులను తిట్టినప్పుడు వాళ్ళ కుటుంబాలు ఎంత మానసిక క్షోభ అనిపించి ఉంటాయి, వాళ్ళు ఎన్నిసార్లు ఆత్మహత్య చేసుకోవాలని వాళ్ళు అనుకుని ఉంటారు, వాళ్ళ కుటుంబ సభ్యులు అనుకుని ఉంటారు. ఒకవేళ అలాంటిదే జరిగి ఉంటే నువ్వేమన్నా బాధ్యత వహించేవాడివే? వాళ్ళు మానసిక ధైర్యస్తులు కాబట్టి తట్టుకున్నారు. నీలాంటి కుక్క కూసినా కుక్కలు కూస్తే మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని. అదే కనుక సున్నిత మనస్కులు అయితే ఒక్కోసారి ఆత్మహత్య కూడా చేసుకుంటారు. నీకేం కష్టం వచ్చిందని వాళ్ళు జైల్లో ఉన్నావు, వాళ్ళు వ్యానుల్లో ఎక్కించి తీసుకొస్తున్నారు, హాజరుపరుస్తున్నారు. రెండోది, నా మీద ఇన్ని కేసులు ఉండట్టు కూడా నాకు తెలియదు అని చెబుతున్నావు. నువ్వు మరి అద్దు ఆపు లేకుండా మాట్లాడిన రోజే నీకు తెలిసి ఉండాలి. కనీసం నీ ఇంట్లో కుటుంబ సభ్యులైనా చెప్పు ఉండాలి. ఆయనకి ఇద్దరు పెళ్ళిడికి వచ్చిన ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారంటున్నారు. దాదాపు 30 years దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. కనీసం వాళ్ళైనా చెప్పు ఉండాల్సింది, నాన్న నువ్వు ఇట్లాంటివి చేయటం తగదని. నువ్వు సినిమా ఇండస్ట్రీలో అంత పేరు సంపాదించావు, డబ్బు సంపాదించావు, ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే తాయిలాలకు ఆశపడి అతనేదో ఈ film sense cinema development corporation chairman ఇస్తారు, ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషను, ఆ డబ్బులకి ఆశపడి వాళ్ళు ఇచ్చే పెర్క్స్కి ఆశపడి నువ్వు ఆ రకంగా జనాల్ని తిట్టి ఇవాళ వచ్చి నాకు చట్టం తెలీదు అని అంటే తెలుసుకోవాల్సిన అవసరం నీకుంది. నీ ఇష్టానుసారం నువ్వు మాట్లాడి ఇవాళ నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నాకు హార్ట్ ప్రాబ్లం ఉంది, 2 స్టంట్లు, 2 కాదు 6 స్టంట్లు వేసినా 90 స్టంట్లు వేసినా నువ్వు తప్పు చేసినప్పుడు కోర్టు ముందుకు వెళ్ళాల్సిందే, జైలుకి కూడా వెళ్ళాల్సిందే. నీ స్టంట్లు ఏమి జైల్లో పెట్టకుండా ఆపవు. తర్వాత 70 ఏళ్ళు వచ్చినాయి అని నువ్వు చెప్పుకుంటున్నావు, కానీ నీలో ఉన్న మానసిక పరిపక్వత ఎక్కడికి పోయింది? నువ్వు ఒక సినిమా మాటల రచయితవి, కథా రచయితవి, నటుడివి కూడా. ఇంతమంది ప్రముఖుల మధ్యలో తిరిగి కనీసం సంస్కారం అనేది రాలేదా నీకు? అట్లాంటి కుసంస్కారపు మాటలు మాట్లాడి వాళ్ళ జడ్జి గారి ముందుకు వచ్చి వాపోతే ఎవడేం చేస్తాడు? నువ్వు బోర్ని ఏడిస్తే జడ్జి గారికి ఏమన్నా దయా, చట్టానికి ఏమన్నా దయా? ఆ రోజు నువ్వు మాట్లాడే రోజే నీ మీద నీకు స్వయం నియంత్రణ అనేది ఉండాలి. మనం ఏం మాట్లాడుతున్నాము, ఎవరిని మాట్లాడుతున్నాము, మాట్లాడదగిన మాటలా కాదా, అందులో నా స్థాయి ఏంటి, నేను ఎందుకు మాట్లాడాలి ఇలాంటి మాటలు, వాళ్ళు నీకేం ద్రోహం చేశారు, వ్యక్తిగతంగా నీకు ఆయనకి ఏమైనా గట్టు పంచాయతీలు ఉన్నాయా? కేవలం జగన్మోహన్ రెడ్డి ఇచ్చే కుక్క బిస్కెట్లకు ఆశపడి డబ్బుకి నువ్వు ఇష్టానుసారం మాట్లాడావు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వచ్చి నిన్ను కాపాడతాడా? ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి కాపాడతాడా? లేకపోతే భార్గవ్ వచ్చి కాపాడతాడా? వాళ్ళకేం అవసరం? వాళ్ళు వేయాల్సిన బిస్కెట్లు వేశారు, నువ్వు తిన్నావు, కుయ్యాల్సిన కోతలు కూసావు, కూసిన దానికి వాళ్ళ తీసుకెళ్ళి జైల్లో వేశారు. ఉండు, బెయిల్ నిన్నేం చంపట్లేదు కదా, థర్డ్ డిగ్రీ కూడా పెట్టట్లేదు. బెయిల్ ఇచ్చినప్పుడు తీసుకుని బయటికి రా, అంతేగాని నన్ను జైల్లో ఉంచుతున్నారు, ఇక్కడ తిప్పుతున్నారు, అక్కడ తిప్పుతున్నారు అంటే ఇన్ని కేసులు ఉన్నట్టు తెలీదు.
తర్వాత నాకు గొంతులో ఏదో క్యాన్సరిటిక్ ప్రాబ్లం ఉంది అన్నప్పుడు మరి ఆ రోజేమి నీ గొంతు ఏం ఆగలేదే, మైకులు లేకపోయినా కూడా అమెరికా అయిన పడేటంత పెద్దగా అరిచావు నువ్వు.
అవును
మరి అప్పుడు ఆ రోజు క్యాన్సర్ లేదా, ఇవాళ వచ్చిందా కొత్త క్యాన్సర్? కాబట్టి పోసానికి ఎక్కడా కూడా సానుభూతి లేదమ్మా, సినిమా ఇండస్ట్రీలో లేదు. అసలు అతన్ని రాజకీయంగా మాట్లాడింది ఏమీ లేదు. కేవలం ఒక కిరాయి రౌడీ డబ్బులు తీసుకుని మాట్లాడే మాటలు మాట్లాడావు కానీ నువ్వు చేసిన రాజకీయం ఏముంది అక్కడ? ఏం రాజకీయం చేసావు? నేను ఏదో పెద్ద రాజకీయ నాయకుడు అని చెప్పుకుంటున్నాడు. వాళ్ళకి సేమ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్ని తిట్టడానికి నిన్ను ఒక కిరాయి కోటిగాడిలాగా పెట్టుకున్నారు. అది నువ్వు చేసావు. చేసినందుకు ఇవాళ కోర్టులకు వెళ్ళటానికి నీకు కష్టంగా ఉంది. తర్వాత ఇదేమన్నా My Home భూజానా, లగ్జరీ ఏసీల్లో కూర్చోబెట్టి నిన్ను వెన్న ముద్దలు తినిపించడానికి? ఇవాళ జైలుకి వెళ్ళేటప్పటికి ఏడుపులు వస్తున్నాయా? అయినా నీకు 70 ఏళ్ళు వచ్చినాడు, జీవితంలో అన్నీ చూసినాడివి, అంత అపరిపక్వతగా మాట్లాడి అంత పొగరుతో మాట్లాడి వాళ్ళ జడ్జి గారి ముందు ఏడవటానికి సిగ్గుండక్కర్లా? ఎవడన్నా సానుభూతి చెబుతున్నాడా? నోట్లో పోస్తున్నారు. ఆ రోజు మరి మాట్లాడినప్పుడు ఏమైందిరా నీ బుద్ధి అని, జ్ఞానం ఏమైంది? ఒకవేళ ఓకే ఫేస్ చెయ్యి, ఎన్నాళ్ళు జైల్లో పెడితే అన్నాళ్ళు ఉండు, నువ్వు చేసిన తప్పేం చిన్న మాట కాదు కదా. నువ్వేం చచ్చిపోయేటట్టు వాళ్ళు ఏం కొట్టినది కూడా ఏం లేదు. ఒకవేళ పని చచ్చిపోతావు, మరి వాళ్ళు ఎంత మానసిక క్షోభ వాళ్ళు అనిపించారు. మనిషి ఏమన్నా శాశ్వతమా? నీకు 70 ఏళ్ళు వచ్చినాయి అని చెప్పుకుంటున్నావు కదా, ఒకవేళ ఏ గుండెపోట వచ్చి సస్తావు, చనిపోతారు అంతే. దానికి కోర్టు ఏం బాధ్యత వహించదు. నిన్ను జైల్లో పెట్టి నువ్వు చచ్చిపోతే నీ శవాన్ని కుటుంబ సభ్యులకి అప్పచెబుతారు తప్ప వాళ్ళేమి వచ్చి నీకు నివాళులు ఎవడు అర్పిస్తాడు అక్కడ. కాబట్టి నింద నీ మీద ఉంచుకుని ఇతరులని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయటం, నన్ను ఏదో అక్రమ కేసుల్లో పెట్టారు, నేను పార్టీ మారలేదని, నీలాంటి ఆయన పార్టీ చేర్చుకోవడానికి తెలుగుదేశానికి ఏం వేరే పని లేదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏ గతి పట్టిందో నువ్వు మాట్లాడిన మాటల వలన రేపు తెలుగుదేశానికి కూడా అదే గతి పడుతుంది నీలాంటి వాళ్ళని కనుక చేర్చుకుంటే. ఇప్పుడు ఎదవలకు పదవులు వచ్చినా గాడిదలకి కొమ్ములు వచ్చినా ఆగవని పోసాని లాంటి వాడికి ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పదవి కోసం ఇంత గడ్డి తిని ఇవాళ జనం ముందు ఏడ్చి అబాస్పాలైపోతున్నాడు. అతనికి ఏమైనా విలువ ఉందా? రేపు సినిమా పరిశ్రమలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా నీ కుటుంబం ఏంటో, నీ స్థాయి ఏంటో, నీ విలువ ఏంటో అక్కడే తెలిసిపోయింది. ఒకవేళ ఇట్లాంటివి చేసినప్పుడు దాన్ని తట్టుకునే శక్తి కూడా ఉండాలి. అంతేగాని నేను ఇతరులైతే మాట్లాడతాను, నన్ను మాత్రం జైల్లో పెట్టొద్దు, జడ్జీల ముందు పెట్టొద్దు, నన్ను ఇంటికి పంపించేయండి, వెన్న ముద్దలు తినిపించండి, నా గొంతు క్యాన్సర్కి అంటే ఎవడు పెడతాడు? కాబట్టి పోసానికి ఇలాంటిది కాదు, ఇంతకన్నా కూడా కఠినమైన శిక్ష కూడా పడాలి. జనాలకు కూడా బుద్ధి రావాలి. ఇట్లాంటి కిరాయి కోటిగాళ్ళు ఎవరన్నా ఉంటే మనం ఏదైనా మాట్లాడి గెటాన్ అయిపోవచ్చు అనుకుంటున్నారు. చట్టం అనేది ఉంది, అది ఎక్కడైనా వెంటాడి పట్టుకుంటుందని దానికి పోసాని కేసు ఒక ఉదాహరణ.
అవును. Thank you sir.
Thank you అమ్మా శాలిని, మన వీక్షకులకు.